అందరికీ నమస్కారం. IdamBraahmam చేస్తున్న కార్యకలాపాల్లో బ్రాహ్మణులకందరికీ ఇతోధికంగా సహాయం చేయాలి అని చెప్పి కోవిడ్ టైం నుంచి అశ్విని సేవా కార్డు అని చెప్పి ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చాము. సీనియర్ ఐఏఎస్ బీపీ ఆచార్య గారు మరియు డాక్టర్ వ్యాకరణం నాగేశ్వరరావు గారు, ఇంకా చాలామంది IdamBraahmam సభ్యులు శ్రీ ఎంవీఆర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అది దినదినం అభివృద్ధి చెంది ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపు ఒక ఎనిమిది వేల బెనిఫిషరీసు ఈ అశ్విని సేవా కార్డు అనే కార్డు ద్వారా వివిధ హాస్పిటల్స్లో డిస్కౌంట్ సౌకర్యం పొందుతున్నారు. హైదరాబాద్లో తర్వాత చుట్టుపక్కల తెలంగాణలో ఇరవై ఐదు హాస్పిటల్స్ ఎంపానల్మెంట్ జరిగింది IdamBraahmam అశ్విని సేవా కార్డు తోటి. అట్లాగే పంతొమ్మిది హాస్పిటల్స్ ఏపీలో ఎంపానల్మెంట్ జరిగినాయి. ఈ అన్ని హాస్పిటల్స్లో కూడా అశ్విని సేవా కార్డు ఉన్న కుటుంబ సభ్యులకి కార్డు ఒక్కొక్క కార్డు ఒక్కొక్క కుటుంబం యొక్క పెద్ద పేరుతోటి, హెడ్ ఆఫ్ the family పేరుతోటి ఇస్తున్నాము. దానిలో కుటుంబ సభ్యుల పేర్లు రాసి ఉంటాయి. ఆ కార్డు డిజిటల్ కార్డు ఇస్తున్నాము. ఆ డిజిటల్ కార్డు ఉన్న కుటుంబ సభ్యులకి అందరికి కూడా ఈ ఇన్ని ఎంపానల్డ్ హాస్పిటల్స్లో కూడా టెన్ టు ఫార్టీ పర్సెంట్ ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క పర్సంటేజ్ ఫిక్స్ చేసుకుని మొత్తం ఎంపానల్ చేసుకున్నారు. ఆ ఎంపానల్మెంట్ చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం, టర్మ్స్ ప్రకారం వాళ్ళు discount ten to forty percent ఇస్తున్నారు. అది కేవలం ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎట్లాగంటే ఇన్సూరెన్స్, క్యాష్లెస్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి మనం హాస్పిటలైజ్ అయితేనే ఉపయోగపడుతుంది, క్యాష్లెస్ ఫెసిలిటీ అవైల్ చేసుకునేందుకు కానీ, లేకపోతే క్యాష్ మళ్ళీ రీక్లెయిమ్ చేసుకునేందుకు కానీ. కానీ ఇప్పుడు ఈ అశ్విని సేవా కార్డు ఉన్న వాళ్ళకి అవుట్ పేషెంట్గా కన్సల్టేషన్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది, అట్లాగే డయాగ్నోస్టిక్ టెస్ట్లలో కూడా డిస్కౌంట్ ఉంటుంది. కాబట్టి ఇన్సూరెన్స్ ఉందిలే మనకెందుకులే అనుకునేకుండా మన బ్రాహ్మణులకి అందరికీ చేసే విజ్ఞప్తి ఏమిటంటే అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కింద ఒక two hundred rupees office backup expenses కోసం అని చెప్పి ఏర్పాటు చేసాము. ఆ టూ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేసి అందరూ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ కుటుంబ సభ్యుల వివరాలు తెలియపరిచి మీ అడ్రస్సు, మీ గోత్రము దానిలో ఫిల్ చేసి ఈ మీ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీది మాత్రం ఆధార్ కార్డు నెంబర్ పూర్తిగా ఒక నెంబర్ ఇస్తే, మొబైల్ నెంబరును మీకు వెంటనే Next day twenty four hours లోపల మీ మొబైల్కి డిజిటల్ కార్డు పంపించడం జరుగుతుంది. ఆ డిజిటల్ కార్డు చూపించి మీరు ఆ ఎంపానల్డ్ హాస్పిటల్స్ లిస్ట్ కూడా మీకు పంపడం జరుగుతుంది. ఆ హాస్పిటల్స్లో మీకు దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్లో మీరు ఈ డిస్కౌంట్స్ ఫెసిలిటీస్ పొందొచ్చు. ఈ మధ్యకాలంలో ఆదిలాబాద్ నుంచి కూడా చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అట్లాగే ఏపీలో కూడా హాస్పిటల్స్ సంఖ్య పెంచుతున్నాము. ఆ ఏపీలో మన బ్రాహ్మణ ప్రముఖులకి, తర్వాత IdamBraahmam ఏపీ గ్రూప్లో ఉన్న సభ్యులకి అందరికీ నా మనవి ఏమిటంటే, వివిధ జిల్లాల్లో ఏపీలో ఉన్న మన బ్రాహ్మణులందరినీ కూడా ఈ అశ్విని సేవా కార్డు యొక్క ఫెసిలిటీని, డిస్కౌంట్ని అవైల్ చేసుకునేందుకు వాళ్ళందరికీ అవగాహన కల్పించి రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళందరినీ కూడా అశ్విని సేవా కార్డు సభ్యులుగా చేయమని చెప్పి చేయించమని చెప్పి కోరుతున్నాను. అట్లాగే మన హైదరాబాదులో వివిధ బ్రాహ్మణ సంఘాలు ప్రతి ఏరియాలోనూ ఉన్నాయి. ఈ మధ్య మణికొండ ఏరియాలో మణికొండ బ్రాహ్మణ ఐక్య సమితి అని చెప్పి ఒకటి ఉంది గ్రూపు. వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉన్న అందరూ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీస్ అక్కడ ఉన్నది మణికొండలో. అయినా కానీ అందరూ చేరుతున్నారు. ఎందుకంటే డబ్బులు ఎవరికీ చేదు కాదు, ఎంతో కొంత డిస్కౌంట్ వస్తున్నప్పుడు అవైల్ చేసుకోవచ్చు, తప్పు లేదు. హాస్పిటల్స్ కూడా ఊరికే ఎవరికి ఏమీ ఇవ్వరు. మన దగ్గరికి ఎక్కువ మంది పేషెంట్స్ వస్తుంటే ఏ సంస్థ ద్వారా వస్తున్నారో ఆ సంస్థ సభ్యులకి కొంత డిస్కౌంట్ ఆఫర్ చేయడంలో తప్పు లేదు. డాక్టర్స్కి ఇస్తారు డిస్కౌంట్లు, ఆఫర్స్, పర్సంటేజ్లు. అదేదో డాక్టర్స్కి ఇచ్చే బదులు మన సభ్యులకు డైరెక్ట్ ఇస్తున్నారు. కాబట్టి ఎవరిని ఏమీ ఇక్కడ తప్పు పట్టట్లేదు. కాకపోతే మన సభ్యులకి ఆ అవకాశం ఉంది కాబట్టి అది అవైల్ చేసుకోండి, అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే నేను ఇతర బ్రాహ్మణ సంఘాలని అన్నింటినీ కూడా కోరుతున్నది ఏమిటంటే, మనం ఏదో IdamBraahmam సంస్థ ద్వారా రెండు రాష్ట్రాల్లో కొన్ని సంక్షేమ పథకాలు చేయాలి అని చెప్పి సంకల్పంతో బ్రాడ్ వ్యూతో చేస్తున్నాము. ఎంతోమంది డాక్టర్లు కూడా దీనిలో సహకారం ఇస్తున్నారు. ఇప్పుడు న్యూరో సర్జను డాక్టర్ లక్ష్మీధర్ గారు గారు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతా అని చెప్పి మొన్న IdamBraahmam ఆఫీస్కి వచ్చారు. అట్లా ఇంకా చాలామంది డాక్టర్స్, మనం ఇదం వైద్యం అని ఉంది గ్రూపు, దానిలో ప్రముఖ వైద్యులందరూ కూడా ఉన్నారు. ఎవరైనా డాక్టర్స్ ఏదైనా హాస్పిటల్స్లో మనకు ఈ అశ్విని సేవా కార్డు హోల్డర్స్కి కానివ్వండి, మన బ్రాహ్మణులకు కానివ్వండి, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కల్పించడానికి రెడీగా ఉన్నారు. మొన్న అపోలో హాస్పిటల్స్ మేనేజ్మెంట్ నుంచి కూడా నాకు నిన్న ఫోన్ వచ్చింది. ఆదిలాబాద్ నుంచి ఇంకా వేరే ప్రాంతాల నుంచి మీ సభ్యులు వచ్చారు, అశ్విని సేవా కార్డు తీసుకుని వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫైడ్ ట్రీట్మెంట్కి కానీ డిస్కౌంట్కి కానీ అని చెప్పారు. అట్లాగే ఒక హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్లో, యాక్చువల్గా కిమ్స్ హాస్పిటల్తో empanelment training period empanelment period complete అయింది, రెన్యువల్ స్టేజ్లో ఉంది. అయినా కానీ ఒక ఆవిడ వాళ్ళ తల్లికి ఆపరేషన్ చేయించుకుందట, పేస్ మేకర్ వేయించుకుందట. ఎనిమిది లక్షల రూపాయలు అయితే దానిలో డాక్టర్ గారు కొంత సహాయం చేసి కొంత డిస్కౌంట్ ఇప్పించారు. మన అశ్విని సేవా కార్డు ఎంపానల్మెంట్ రెన్యువల్ ప్రాసెస్లో ఉన్నా కానీ ఇంకో one and half lakh rupees KIMS hospital management వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చారు. ఇట్లా ఆవిడ దాదాపు ఐదు లక్షల్లోనే సుమారుగా డిశ్చార్జ్ అయినట్టు ఉంది. ఆవిడని కూడా ఆ మెసేజ్ పెట్టమని చెప్పాను మన అశ్విని సేవా కార్డు గ్రూప్లో. ఇట్లా ఒక్కొక్కప్పుడు చెప్పలేము ఎప్పుడు ఏ పరిస్థితి ఎలా ఉంటుందో. ఆవిడ కూడా ఎప్పుడు చేసుకుంది అశ్విని సేవా కార్డు, ఈ అందరి ముఖం సభాముఖంగా చెప్పకూడదు కానీ నేను చెప్తున్నాను. ఆ హాస్పిటల్లో చేరిన తర్వాత ఫోన్ చేసి సార్ నా మాకేమైనా హెల్ప్ చేయండి అని అడిగారు. అడిగితే అశ్విని సేవా కార్డు ఉందేమో అంటే లేదు. అశ్విని సేవా కార్డు కనీసం ఎప్పటికైనా తీసుకోండి, మాట్లాడదాము, ట్రై చేద్దామని చెప్పి అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుని నేను ఆన్లైన్లో అప్పటికప్పుడు డిజిటల్ కార్డు పంపించాను. ఇట్లా ఎంతోమంది హాస్పిటల్లో చేర చేరే ముందో చేరిన తర్వాత చేసుకుంటున్నారు. అంతకుముందు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. తీసుకోండి, అవసరం ఉన్నా లేకపోయినా తీసుకుని మొబైల్లో పడుంటుంది, దానికి వచ్చే నష్టం ఏముంది? ఒక రెండు నిమిషాలు టైం కేటాయించి అశ్విని సేవా కార్డు రిజిస్ట్రేషన్ చేసుకుని తీసుకుని పెట్టుకుంటే ఎప్పుడైనా మీ కుటుంబ సభ్యులకి ఏ టైంలో ఎటువంటి అవసరం వస్తుందో, అవసరం వచ్చినప్పుడు ఏదో చిన్న చిన్నవి అయితే మన జోబుల్లోంచి ఖర్చు పెట్టుకుంటాం. ఏమైనా పెద్ద రోగాలు వచ్చినప్పుడు చాలా కష్టం అవుతుంది. హాస్పిటల్లో ప్రీ హాస్పిటల్లో డయాగ్నోస్టిక్ టెస్టులు కానివ్వండి, వాటికన్నిటికీ కూడా డిస్కౌంట్ వస్తుంది. ఈవెన్ హాస్పిటలైజేషన్ అయినప్పుడు ఇన్పేషెంట్లో కూడా ఇన్సూరెన్స్ ఉంటే నో ప్రాబ్లం. ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి అది పెద్ద చాలా పెద్ద ఆసరాగా ఉంటుంది. ఇప్పుడు ఎనిమిది లక్షలు కట్టాల్సిన చోట నాలుగైదు లక్షలు అయిపోయిందంటే ఎంత బెనిఫిట్, ఎంత సంతోషించింది ఆవిడ. కాబట్టి నేను మన బ్రాహ్మణ సంఘాలు అన్నిటికీ చెప్తున్నది ఏమంటే, ఏదో మన సంఘం ద్వారా చేస్తున్నామా లేకపోతే IdamBraahmam చేస్తుందా అని కాదు. IdamBraahmam ఎవరిది కాదు, మన అందరిది, మన అన్ని సంఘాలకి సంబంధించినదే. ఎవరూ నీనా నా తరతమ భేదం లేదు. మన బ్రాహ్మణులకి అందరికీ ఈ సంక్షేమ పథకం చెందాలి, చేరాలి. వాళ్ళందరూ దీన్ని ఉపయోగించుకుని కష్టకాలంలో ఉపయోగపడాలని చెప్పి మేము పెడుతున్న దానికి మీ అందరూ కూడా సహకరించి మీ అందరి సభ్యులను కూడా చేర్పించమని కోరుతున్నాను.